కొంతమంది దేవుని భక్తులైన వాళ్ళు వారి కుటుంబ సభ్యుల చేత, వాళ్ళ ఇరుగు పొరుగున జీవిస్తున్న కొంతమంది మనుషుల చేత నిందలు పొందుకుంటూ, అవమానాలను పొందుకుంటూ రోధిస్తూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు, ఇంకా చచ్చిపోవాలని కోరుకుంటూ ఉంటారు, ఆత్మహత్యను చేసుకుంటూ చచ్చిపోవాలని కోరుకుంటూ ఉంటారు. అలాంటి వారితో నేను మాట్లాడుతున్నాను. దేవుని భక్తులైన వార్లరా, మీ ఇరుగు పొరుగు వారు, మీ కుటుంబ సభ్యులైన వాళ్ళు మిమ్మల్ని నిందించినప్పుడు వారి మిమ్మల్ని నిందించే నిందలకు మిమ్మల్ని మీరు చంపుకుంటే కనుక ఆత్మహత్య అనే పేరుతో, అది ఆత్మహత్య కానే కాదు, అది శారీరక హత్యయే. ఆత్మను మీరు చంపలేరు. ఆత్మగుండా మీరు మీ శరీరాన్ని వీడిన తర్వాత ఇక్కడనే ఉంటారు, మీ కుటుంబ సభ్యులను చూస్తూ రోధిస్తూ ఉంటారు. కనుక మీరు పొందుకునే నిందలకు మిమ్మల్ని మీరు చంపుకోమాకండి ఆత్మహత్య అనే పేరుతో అని నేను మీకు చెప్తున్నాను.